హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో నల్లి నవంబర్ నెల మనకి సుమారుగా పది నుంచి ఇరవై ఆ మధ్యకాలంలో మనకి నల్లి కనపడింది. నల్లి కనపడిన దగ్గర నుంచి మనందరికీ కొంచెం భయం స్టార్ట్ అయ్యి మనం అందరూ యాక్చువల్గా ఇక నల్లి స్టార్ట్ అయింది, ఈ ఏడు రాదనుకున్నాం కానీ రావటం మొదలైంది, నల్లికి కొట్టాల్సిందని చెప్పేసి మనకు తెలిసిన మందులు, అంటే గతంలో మనం వాడి బాగుంది అనుకున్నటువంటి మందులు లాస్ట్ ఇయర్ మన ఇష్టం వచ్చినట్టు మూడు రోజులకి నాలుగు రోజులకి ఓ భయంకరంగా కొట్టేసాం. ఒక్కొక్క స్ప్రేకి పదిహేను వందల దగ్గర నుంచి మూడు వేల ఐదు వందల వరకు కూడా ఖర్చు పెట్టినటువంటి రైతులు చాలామంది ఉన్నారు. కానీ వాస్తవం ఏంటంటే ఈ నలభై రోజులు అంటే నవంబర్ ఇరవైలో నల్లి మనకు ప్రారంభమైంది అనుకుంటే పదిహేను నుంచి ఇరవై మధ్యలో సుమారుగా నలభై రోజులు డిసెంబర్ నెలాఖరు వరకు ఎన్ని మందులు కొట్టినా ఏది కొట్టినా నువ్వు నలభై రోజులు అయితే నల్లిని పూర్తిగా ఏమీ కంట్రోల్ చేయలేకపోయాం. ఎందుకంటే ఒక రోజు రెండు రోజులు ఉధృతి తగ్గినట్టుగా కనపడటం, మళ్ళీ మూడో రోజు నల్లి చక్కగా దాని పని అది చేస్తూ డ్యామేజ్ చేస్తూనే వెళ్ళిపోతుంది. ఎందుకంటే మనం వాడినటువంటి మందులు కేవలం రెండు రోజులు నల్లిని నల్లి స్పీడ్ని ఏదో మందు కొట్టాడు రా రెండు రోజులు సైలెంట్గా ఉందాం అనుకొని సైలెంట్గా ఉండడం అంతవరకే, మళ్ళీ మూడో రోజు చక్కగా తినటం ప్రారంభిస్తుంది. అంటే అవి వాటిని ఈ మందులు ఏమీ చేయలేకపోయినాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో మనం ఏం చేయడానికి అవకాశం ఉంది? అసలు ఈ నలభై రోజులకి మళ్ళీ నల్లి ఎందుకు ఉధృతి చూపించడం మొదలు తగ్గినట్టు తగ్గి మళ్ళీ ఎందుకు రావటం మొదలుపెట్టింది? నలభై రోజులకి నల్లి తగ్గడానికి కారణం ఏంటంటే దాని జీవితకాలం, నల్లి యొక్క జీవితకాలం నలభై రోజులు మాత్రమే. ఈ నలభై రోజుల్లో దాని చరిత్ర అంతా అయిపోయింది. అంటే దాని గుడ్డు దశ, ప్యూపా దశ, లార్వా దశ అన్ని దశలు దాటుకుంటూ ముందుకు వచ్చేసి దాని యొక్క వయసు అయిపోయి అది మళ్ళీ రెక్కల పురుగుగా మారి వెళ్ళిపోయింది. సో ఆ వెళ్ళిపోయే టైం మళ్ళీ అది గుడ్డు పెట్టుకొని మళ్ళీ అది పిల్ల అయ్యి మళ్ళీ మనకు కంటికి కనపడే దశ వచ్చేటప్పటికి ఈ పది రోజుల మధ్యలో గ్యాప్ వచ్చింది. ఆ పది రోజులే ఈ పది రోజులు మనం కొంచెం ఆనందపడ్డ రోజులు, అబ్బా నల్లి తగ్గిందిరా పర్లేదు కొంచెం అమ్మయ్య అనుకున్నటువంటి సందర్భం ఈ పది రోజులు. అది తల్లిగా మారి గుడ్డు పెట్టి మళ్ళీ ఆ పిల్ల ఆ గుడ్లో నుంచి ఆ పిల్ల బయటకు వచ్చే ఏదైతే ఈ వారం పది రోజులకి టైం ఉందో ఈ వారం పది రోజుల టైంలో మనం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం, అబ్బా నల్లిపోయిందిరా అని. కానీ అది పోలా, ఎక్కడికి పోలా, అది తల్లి అయింది. తల్లి నుంచి మళ్ళీ పిల్లల్ని పెట్టింది, మళ్ళీ ఇప్పుడు వదిలితే బాగా కనపడుతుంది. సో ఇలాంటప్పుడు మనం అంటే దా మనం ఎన్ని మందులు కొట్టినా కానీ దాన్ని మనం ఏమీ చేయలేకపోయాం. ఇది వాస్తవం, వందకి వంద శాతం ఇది వాస్తవం. కాబట్టి మనం నల్లిని కంట్రోల్ చేయగలిగితే చాలు.
అంటే నల్లిని అదుపులో పెట్టగలిగితే చాలు. నల్లి వచ్చినప్పుడు ఆ నల్లి డ్యామేజ్ చేస్తుంటే కనుక ఆ డ్యామేజ్ని ఆపటం, నల్లి చేలో లేకుండా పోవటం అనేది అది సాధ్యపడే విషయమే కదా. ఒకసారి నల్లి వచ్చిందంటే నువ్వు దాన్ని ఏం చేయలేవు. ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో ఇప్పటివరకు అయితే ఆ మందులు ఇంకా రాలేదు. ఎవరైనా వచ్చినాయి అని చెప్తే అది అబద్ధం, ఇప్పటివరకు అయితే రాలేదు. నల్లిని కంట్రోల్ చేసే మందులు మాత్రమే ఉన్నాయి, అదుపులో పెట్టే మందులు మాత్రమే ఉన్నాయి. అసలు పూర్తిగా చంపేసే మందులు పూర్తిగా ఇంకా మార్కెట్లోకి రాలేదు. కొంతమేర కంట్రోల్ చేయగలుగుతాం అంతవరకే. సో ఆ కొంతమేరగా కంట్రోల్ చేయగలిగే మందులు ఏమున్నాయి? ఇప్పుడు ఏమైంది, దానికి ఒక తరం అయిపోయి రెండో తరం మళ్ళీ అదే పంట మీద మళ్ళీ దాని పిల్లలు డ్యామేజ్ చేయటం ప్రారంభించింది ఇప్పుడు రెండోసారి. సో ఈ ఇట్లాంటి టైంలో మనం క్లియర్గా మనం మనం మన పంటని మనమే చూసుకొని, మనం ఆ తల్లిని చూసాం, ఆ పిల్లని చూసాం, ఆ గుడ్డును చూసాం, మళ్ళీ ఇప్పుడు దాని గుడ్డులను కూడా చూస్తున్నాం, దాని పిల్లను కూడా చూస్తున్నాం. నల్ల నల్లి ఇంత ఉధృతిగా ఇంత డ్యామేజ్ చేస్తున్న సందర్భంలో నేను పూర్తిగా గమనించింది, కొన్ని వందల మంది రైతులతో కొన్ని వందల మంది రైతుల పొలాలు చూసిన తర్వాత మీకు నేను గట్టిగా నమ్మకంగా చెప్పగలిగేది ఏంటంటే, సింజెంటా కంపెనీ వారి సిమోడిస్ నల్లికి ఏదైనా బెస్ట్ కెమికల్ ఉంది అంటే ఇది కూడా చంపేస్తుందని కదా సార్, డ్యామేజ్ని ఆపగలిగేటువంటి మందు నేను గట్టిగా చెప్పగలను. పైరు నష్టాన్ని ఆపగలిగేటువంటి మందు, మంచి మందు సింజెంటా కంపెనీ వారి సిమోడిస్ ఒక రెండు వందల నలభై ఎంఎల్, దానిలో కికుడే అనే మందు ఒక రెండు వందల యాభై ఎంఎల్, ఈ రెండు కలిపి ఒకటే బకెట్లో కలుపుకోవచ్చు. విడిగా అంటే ఏదైతే ఈ నల్ల నల్లి వల్ల ఎర్ర నల్లి వల్ల పైరు డ్యామేజ్ అయిపోయి నలుపు కత్తుగా లేదా ఎరుపు కత్తుగా వచ్చినటువంటి మిరప తోట మళ్ళీ ఆరోగ్యవంతంగా మంచి పచ్చదనంగా రావడానికి బెస్ట్ న్యూట్రియంట్స్ ఏంటంటే nutrients, amino acid, humic acid, N P K అన్నీ కలిపి ఉండేటువంటి ఒకే ఒక్క మందు నాలుగు వందల ఎంఎల్, అది న్యూట్రోజన్ అండి. దాన్ని నాలుగు వందల ఎంఎల్ తీసుకొని అది ఒక బకెట్లో కలుపుకొని నేను ఏదైతే ముందు చెప్పానో సిమోడిస్ కికుడే, సిమోడిస్ ఒక రెండు వందల నలభై ఎంఎల్, కికుడే రెండు వందల యాభై ఎంఎల్ ఒక బకెట్లో, న్యూట్రోజన్ ఒక బకెట్లో ఖచ్చితంగా కలుపుకొని ఒకసారి వాడండి. ఈ మందులు వాడిన తర్వాత మీకు నేను గట్టిగా చెప్పగలను, మీ పక్క చాల కంటే మీ పొలం కొంత బెటర్గా హండ్రెడ్ పర్సెంట్ మీ మనస్సాక్షికి అనిపిస్తుంది. అలా అనిపించిన తర్వాత ఒక సిక్స్ డేస్ అంటే ఆరు రోజులు గ్యాప్ ఇచ్చి మరో మంచి మందు, బెటర్ మందు, అంటే కొంచెం రీజనబుల్ రేట్లో పోతుంది ఇది. ఇదేమిటంటే గరుడా కంపెనీ వారి క్వాడ్జీ ఒక యాభై గ్రాములు, అదేవిధంగా డైనోసార్ అని ఉంటుంది, అది ఒక నాలుగు వందల ఎంఎల్ ఒక బకెట్లో కలపండి. వీటితో పాటుగా ఇక్కడ మరో విషయం మనం మాట్లాడుకోవాలి. అదేమిటంటే మనం ఈ నల్లి ధ్యాసలో నల్లి ధ్యాసలో పోతూ అసలు విషయం మర్చిపోతున్నాం. ఈ సమయంలో అంటే మోస్ట్లీ జనవరి నెలలో మంచు ప్రారంభమైన దగ్గర నుంచి ఈ కాయలు ఏవైతే మనం హార్వెస్ట్ చేస్తున్నా కోస్తున్నామో ఈ కాయలకి డ్యామేజ్ ఎక్కువ రావడానికి అవకాశం ఉంది. డ్యామేజ్ అంటే కాయ మీద మచ్చ రావటం, ఆ తర్వాత అది ఎండాక తాలుగా మారిపోవటం చాలా గమనిస్తూ ఉన్నాం. అలాంటి అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి ఇప్పుడు కూడా మంచు ఎక్కువగా పడుతుంది. ఇంకా కొద్దిగా మచ్చ రావటానికి కానీ తర్వాత తాలుగా మారటానికి కానీ అవకాశం ఎక్కువ ఉంది. కాబట్టి ఇలాంటి దశలో ఖచ్చితంగా ఒకసారి మనం తాలుకాయ కాకుండా ఆ మచ్చ రాకుండా ముందు జాగ్రత్తగా అదామా కంపెనీ వారి జమీర్ అనే మందు ఉంటుంది, దాన్ని తీసుకొని
ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ ఒక ఎకరానికి.
ఇందాక చెప్పాను కదా మీకు, క్వాడ్జీ అన్నది గరుడా కంపెనీ వాళ్ళ క్వాడ్జీ అన్నది యాభై గ్రాములు, డైనోసార్ నాలుగు వందల ఎంఎల్, ఈ రెండు ఒక బకెట్లో. జమీర్ అనేది తెగుళ్ళ మందు, ఇది అది చెప్పాను కదా, కాయ మీద మచ్చ తాలుకాయ కాకుండా చాలా చాలా బాగుంటుంది. మనకి వందకు వంద శాతం రిజల్ట్ క్లియర్గా బాగుంది. నాది జమీర్ కొట్టిన తర్వాత కాయ మంచి షైనింగ్ వచ్చింది, క్వాలిటీ ఉందని మనమే చెప్తున్నాం. అంత మంచి మందు అది జమీరు.
Four hundred M L.
అది సపరేట్ బకెట్లో కలిపి ఈ రెండు స్ప్రేలు కలిపి వాడుకోవాలి. అలా వాడుకున్న తర్వాత ఈ రెండు స్ప్రేలు కూడా దాదాపుగా ఒక పది నుంచి పదిహేను రోజులు టైం తీసుకుంటే ఈ పదిహేను రోజులు గడిచిపోతుంది. కాబట్టి ఆ తర్వాత మీ పైరును బట్టి, అప్పటి వాతావరణ పరిస్థితిని బట్టి మీరు నాకు ఫోన్ చేసినా ఖచ్చితంగా వందకి వంద శాతం రైతుకు ఉపయోగపడేటువంటి మందులు మాత్రమే చెప్తాను.
వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ మీకు నేను అందించడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ రైతుకు ఉపయోగపడేవి మన ఛానల్లో కంటిన్యూషన్గా వస్తూ ఉంటాయి. చూస్తూ ఉండండి Rythumithra group.